నమస్తే అండి, నా పేరు అప్పారావు. హైదరాబాద్లో అమీర్పేటలో ఉన్న స్వగృహం ఉందండి, అక్కడ నేను ఉంటున్నాను. నేను ఆంధ్రా బ్యాంక్లో ఎగ్జిక్యూటివ్గా పనిచేసి 6 సంవత్సరాల క్రితము రిటైర్మెంట్ అయిందండి. నాకు 15-20 సంవత్సరాల నుంచి గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నా అంత పెద్దగా గార్డెనింగ్ లేదండి. ఎందుకంటే ఉద్యోగరీత్యా నేను బొంబాయి, ఢిల్లీ ఇట్లాంటి ప్రదేశాలు తిరగటం వల్ల కొంచెం గార్డెనింగ్ నెగ్లెక్ట్ అయింది, ఫుల్ ఫ్లెడ్జ్గా లేదు. అయితే రిటైర్మెంట్ తర్వాత మాత్రం నేను ఫుల్ ఇదే ఒక వ్యాపకంగా పెట్టుకున్నాను. నాకు దీనికి ఈ middethota గార్డెనింగ్ చేయొచ్చు, ఇంత బాగా చేయొచ్చు అని అసలు చాటి చెప్పిన తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారు నాకు స్ఫూర్తి అండి. ఆయన నాకు మార్గదర్శకులు. సో మిద్దె తోటలో వివిధ రకాల కూరలు కానీ పండ్లు కానీ చాలా ఈజీగా పండించుకోవచ్చు అని ఆయన వల్ల మాకు తెలిసింది. ముఖ్య కారణం ఏంటంటే మనకి బజార్లో దొరికే కూరలు కానీ పండ్లు కానీ చాలా కాలుష్యమై ఉంటాయి. అవి మనకి ఆరోగ్యానికి హానికరము. అయితే ఎంతో కొంత, మొత్తం 100% కాకపోయినా కొంతైనా మన మిద్దె తోటల్లో మనం కొన్ని కాయగూరలు పండ్లు మనం పండించుకుని తింటే ఆ ఆనందం వేరండి, ఆ సంతోషం కూడా వేరు. ఆ ప్రక్రియలోనే నేను 6 సంవత్సరాల నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన మిద్దె తోట మీద వివిధ రకాలమైన పండ్లు కూరగాయలు పండిస్తున్నానండి. నా గార్డెన్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంటైనర్స్లో నేను పెంచుతున్నా అండి. అయితే నా యొక్క ప్రయత్నం ఏంటంటే చిన్న చిన్న కంటైనర్లో కూడా చాలా మొక్కలు పెంచొచ్చని అది చాలా ఎక్స్పెరిమెంట్ ప్రయోగాలు చేశాను, స్మాల్ కంటైనర్ గార్డెనింగ్ అని. సో నేను 12 ఇంచ్ are 14 inch పాట్లోనే అన్ని మొక్కలు 90% పెంచడానికి ట్రై చేస్తున్నా. దీనివల్ల మనకి లాభము, అడ్వాంటేజ్ ఏంటంటే, ఒకటి కంటైనర్ చాలా స్మాల్ ప్లేస్ పట్టదు, దాంట్లో సాయిల్ మిక్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది, బరువు ఉండదు. ప్లస్ ఆ కంటైనర్ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర నుంచి మార్చుకోవడానికి వీలు ఉంటుంది. ప్లస్ కంటైనర్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి నేను ఆల్మోస్ట్ 75% నా కంటైనర్లన్నీ చిన్న చిన్నవే ఉంటాయండి. వెరీ స్మాల్ 12 ఇంచ్ నుంచి మ్యాక్సిమం 14 ఇంచ్ కంటైనర్స్ ఉంటాయి. వాటిల్లోనే మనం చాలా పెంచవచ్చు. అయితే కొంచెం కంటైనర్లో చిన్నది కాబట్టి మనము వాటర్ డ్రైన్ అవుట్ అవ్వకుండా కొంచెం రెగ్యులర్గా ఫర్టిలైజర్ ఇస్తే మీకు అన్నీ పెంచుకోవచ్చండి. నేను ఇంకా 2 లీటర్ బాటిల్లో నేను మునగ చెట్టు కూడా పెంచానండి. అది ఒక ఎక్స్పెరిమెంట్ బేసిస్లో ఒక 10-15 కాయలు కూడా వచ్చాయి. కాబట్టి స్మాల్ కంటైనర్ గార్డెనింగ్ అని మనం అవలంబిస్తే చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి మనకి. ఈ చాలామందికి డౌట్లు వస్తాయండి, మనము మట్టి మిశ్రమము పాటింగ్ మిక్స్ ఎలా చేసుకోవాలని. ఇది చాలా సింపుల్ అండి. మనకి రఘోత్తమ్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్పారు, చాలా సింపుల్గా చేసుకోవాలి, ఎక్కువ మనం ఏం వాడుకోకూడదు. అంటే ఒకటి అందరూ చేసేది యూనివర్సల్ సాయిల్ మిక్స్ అంటారండి. అదేంటంటే 30% ఏమో red soil or black soil అండి, 30% ఏమో వెర్మీ కంపోస్టు, ఒక 30% ఏమో కోకో పీట్ are ఇసుక అండి. ఇసుక అంటే మనకి <laughs> శాండ్, రివర్ శాండ్. తర్వాత 10% కంపల్సరీగా మనము నీమ్ కేక్ వేయాలండి, వేపపిండి వేయాలి. ఇది సాయిల్ మిశ్రమము మినిమం అండి. ఇది ఉంటే మనకి చాలు. అయితే మనకి ఈ ప్రక్రియలో ఏమవుతుందంటే సాయిల్లో ఎక్కువ మనకి న్యూట్రియంట్స్ ఉండవు. ప్రతి మొక్క పెరగటానికి మనకి 18 టైప్స్ ఆఫ్ న్యూట్రియంట్స్ కావాలి, macro, subsidiary and micro nutrients. ఈ న్యూట్రియంట్స్ అన్నీ కావాలంటే మనము తరచుగా కొన్ని న్యాచురల్ కానీ ఆర్గానిక్ కానీ ఫర్టిలైజర్స్ మొక్కలకు ఇస్తుండాలి. దాని రిక్వైర్మెంట్, దాని అవసరం, మొక్క ఒక్కొక్క మొక్క అవసరం బట్టి ఇస్తుండాలండి. సో ఈ బేసిక్ సాయిల్ మిక్స్ ఇది కావాలి. మనం మట్టి ఎప్పుడు కొంచెం గుల్లగా ఉండేట్టు చూసుకోవాలి, పోరస్గా. ఎందుకంటే మీకు ఆ వేరు వ్యవస్థ కూడా చాలా బాగా వ్యాపిస్తుంది. ప్లస్ మనము అందించే నీరు కానీ పోషకాలు కానీ బాగా వేర్లకి అందుతాయి. మొక్క బలంగా పెరగటానికి ఈ సాయిల్ మిక్స్ ఉండాలండి. గార్డెనింగ్ స్టార్ట్ చేసే ముందు ఎవరైనా కానీ కొత్తగా గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేసే ముందు నా సలహా అంటే అన్నిటికన్నా సులువుగా పెంచేది ఆకుకూరలు అండి. ఏ ఆకుకూరలైనా చాలా సులువుగా పెంచవచ్చు. దానికి మనం అంత కష్టపడే అవసరం కూడా లేదు. చాలా వరకు కావాల్సిన విత్తనాలు కూడా మన ఇంట్లోనే ఉంటాయి. ధనియాలు కానీ, మెంతులు కానీ, ఇలాంటివి చాలా ఆవాలు కానీ ఇలాంటివి. కాబట్టి మనము ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే చాలా బాగా ఉంటాయి. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఆకుకూరలు అనేది సంవత్సరం అంతా పెంచవచ్చండి మనం. దానికి ఒక సీజన్ అంటూ లేదు. సమ్మర్లో అయితే కొంచెం షేడ్లో పెంచాలి, సెమీ షేడ్లో. ఈ ఆకుకూరల వల్ల చాలా అడ్వాంటేజెస్ అవన్నీ చాలా మనకి అందరికీ తెలిసిందే. దాంట్లో ఉన్న మనకి పోషకాలు నేను ఆకుకూరలతో మనం స్టార్ట్ చేయొచ్చు. ఆల్రెడీ పెంచుతున్న వాళ్ళు కూడా ఆకుకూరలు విపరీతంగా పెంచుతున్నారు. అది పెంచడంలో అడ్వాంటేజెస్ మీకు అందరికీ తెలుసండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక రేర్ వెరైటీ <coughs> లెట్టూస్ అండి. ఇది మనం సలాడ్స్ కింద వాడతాము. దీంట్లో కూడా పోషకాలు చాలా ఉంటాయి. ఇది లెట్టూసు. ఈ విత్తనాలు అనేవి మీకు ఎక్కడైనా ఆన్లైన్లో దొరుకుతాయి, మార్కెట్లో కూడా దొరుకుతాయండి. రేర్ వెరైటీలు కూడా అన్ని వెరైటీలు దొరుకుతాయి మీకు. కాబట్టి ఆకుకూరల్లో ఉన్న అడ్వాంటేజెస్ అందరికీ తెలుసు. కాబట్టి మనం అందరం ఆకుకూరలు సమృద్ధిగా అట్లీస్ట్ 10% ఆఫ్ our garden ఆకుకూరలతో ఉంటే మనకి చాలా ఆరోగ్యకరంగా ఉంటుందండి.
ఇప్పుడు కాయగూరల విషయానికి వస్తే దీన్ని కింగ్ ఆఫ్ వెజిటబుల్ అంటారు, వంకాయ అండి. వంకాయలు కూడా నేను 15 to 20 varieties పండిస్తున్నాను. ఈ వంకాయలు అనేది ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఇవి 3-4 సంవత్సరాల వరకు మనకి మొక్క ఉంటుంది. కంటిన్యూస్గా మనకి కాపు వస్తూనే ఉంటుంది. మనం ఇంట్లో వండుకోవచ్చు. మనము ఇంట్లో వండే వంకాయలను బజార్లో కొనే వంకాయల కింద చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇవి చాలా లేతగా ఉంటాయి, తొందరగా కూడా ఉడుకుతాయి. ఇవి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ వంకాయలు అండి. చాలా రేర్ వెరైటీలు కూడా ఉన్నాయి దీంట్లో. ఇదేమో రిబ్బుడ్ బ్రింజాలండి, ఇలా చాలా చాలా ఉంటుంది. ఇది ఒక రేర్ వెరైటీ. అట్లనే చాలా రేర్ వెరైటీలు కూడా పెంచుతున్నానండి. ఇదేమో పింక్ బ్రైడ్ బ్రింజాలండి, ఇది యుఎస్ వెరైటీ. ఇది ఒక వెరైటీ అండి. దీన్ని రోజా బియాంకా అంటారు. దీన్ని బాపట్ల, మన దగ్గర బాపట్ల బ్రింజాలు అంటారు. పింక్ స్ట్రైప్స్ ఉంటాయండి దీనికి. అట్లనే వైట్ కానీ ఇవి కానీ దీంట్లో different different colours, different different షేపులు ఉన్నాయి. దీంట్లో ముసుగు వంకాయ ఉంది, చాలా వెరైటీలు ఉన్నాయండి. ఇంకా టమోటాలకు వస్తే అండి, నేను టమోటాలు గత సంవత్సరం వరకు 50-60 వెరైటీలు పెంచాను మొత్తం దేశమంతాను, అన్ని దేశాలతో. దానివల్ల నాకు tomato apparao అని కూడా ఒక పేరు వచ్చింది. టమోటాలో డిఫరెంట్ షేప్స్, డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ఇవి టమోటాలు కూడా అవి చాలా అన్నిటికన్నా అసలు ఈ కూరగాయ మొక్కల్లో నా అనుభవం ప్రకారం అన్నిటికన్నా ఈజీగా పెంచవలసింది, అతి సులభంగా పెంచేది టమోటా మొక్క అండి. మీరు బజార్ నుంచి ఒక టమోటా పండిని తెచ్చేసి ఇలా పిండేసి వేసేస్తే మొక్కలు విపరీతంగా వస్తాయి. కాబట్టి ఈ టమోటాలు కూడా చాలా ఈజీగా పెంచవచ్చు. అయితే కొన్ని రేర్ వెరైటీస్ కానీ లేకపోతే విదేశీ వెరైటీలు కానీ కొంచెం కష్టమవుతుంది, ఈల్డ్ కొంచెం తక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు కూడా అవి ఒకసారి మన వాతావరణానికి అనుకూలంగా అయ్యాక విపరీతమైన ఈల్డ్ ఉంటుంది. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలు ఉన్నాయండి. తర్వాత మిరపకాయలు అండి. మిరపకాయలు కూడా మనం చాలా సులువుగా పెంచుకోవచ్చు. మిరపకాయలులో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. కానీ మన ఇంట్లో అన్నీ వాడేవే. మన ఇంట్లో పెంచుకునే మిరపకాయలు అతి సులువుగా పెంచుకోవచ్చు. కానీ ఒక ఇబ్బంది ఏంటంటే దీనికి ఆకుముడత కానీ డిఫరెంట్ పెస్ట్ కానీ వస్తాయి. అవి మనము మొక్క ప్రారంభ దశ నుంచి మనం కాస్త కేర్ఫుల్గా చూసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఈల్డ్ వస్తుంది. మనకి ఇంటికి సరిపోయే అన్ని మిరపకాయలు మనం పెంచుకోవచ్చు. మనం బజార్లో కొనుక్కునే అవసరం ఉండదు. అలానే వంకాయలు కానీ టమోటాలు కానీ కొన్ని నేటివ్ వెరైటీలు అవన్నీ వేసుకుంటే చాలా మనకి ఇంట్లో మొత్తం సరిపోతుందండి. మునగ అండి, ఇది మునగ చెట్టు. ఇది స్పెషల్ వెరైటీ. దీన్ని PKM1 variety అంటారండి. దీని స్పెషాలిటీ ఏంటంటే మనము అతి చిన్న కంటైనర్లో ఇది పెంచవచ్చు. ఇది ఈ మొక్క ఏదైతే చూస్తున్నారో మీరు, ఇది 12 ఇంచ్ పాట్ అండి. ఈ advantage, this is the one of the advantage of this variety. Number 2 ఏంటంటే ఇది విత్తనం వేసిన 8వ నెల కన్నా మీకు ఇది ఇది హార్వెస్ట్ చేసుకోవచ్చండి. 8 నెలల కల్లా మీకు మొత్తం మునక్కాయలు వస్తాయి. 3 మీ మునక్కాయలో అడ్వాంటేజ్ కాయలు కానీ లేకపోతే ఆకులు కానీ అడ్వాంటేజెస్, పోషక విలువలు మీ అందరికీ తెలిసిందే. ఇంకా దీనికి అన్నిటికన్నా పెద్ద అడ్వాంటేజ్ అంటే ఇది పెస్ట్ రెసిస్టెంట్, అంటే దీనికి పురుగు పట్టదండి ఈ రకం దానికి. కాబట్టి ఇది ఒక స్పెషల్ వెరైటీ మునక్కాయ. ఇది మీరు దేంట్లోనైనా ఏ చిన్న కంటైనర్లోనే వేసుకోవచ్చు, బాగా వస్తాయి కాయలు. సీజన్లో సంవత్సరం పొడుగునా వస్తాయి, మీకు మంచి ఈల్డ్ ఉంటుందండి. ఇవి తీగజాతి మొక్కలండి, క్రీపర్స్. మనం అందరం సాధారణంగా ఇళ్లలో పెంచుకునేది సొర, బీర, కాకర, చిక్కుడు ఇలాంటివి చాలా పెంచుతుంటాము. తర్వాత బీన్స్, ఇవి కూడా బీన్స్ కూడా చాలా తీగజాతి ఉన్నాయి. ఈ తీగజాతి వాటికి మాత్రం కొంచెము పెద్ద సైజు కంటైనర్ కావాలండి. అంటే మనకి ఎంత కంటైనర్ అయితే అంత ఈల్డ్ వస్తుంది. మనకి ఒక మినిమం 50 లీటర్ డ్రమ్లో పెట్టుకుంటే మంచిది. ఈ తీగజాతి కూడా చాలా ఈజీగా పెంచవచ్చు. అంటే ఈ మధ్య కొంతమంది మాకు సరిగ్గా రావట్లేదంటారు. వాళ్ళకి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ముఖ్యంగా మూడు నాలుగు ఏంటంటే కాకర, సొర, బీర, పొట్ల. ఈ విత్తనాలు ఏంటంటే డబల్ షెల్ ఉంటుందండి, పెద్ద షెల్ ఉంటుంది. అది అవుటర్ షెల్ నుంచి ఇన్నర్ షెల్కి వెళ్ళటానికి వాటర్కి చాలా టైం పడుతుంది. కాబట్టి చాలా మందికి మేము 30 రోజులైనా రాలేదు, 20 రోజులు రాలేదు. వాళ్ళకి ఆ యొక్క గైడెన్స్ ఏంటంటే ఆ విత్తనాల్ని మినిమం 3-4 రోజులు నానబెట్టాలండి. నానబెడితే ఏమవుతుందంటే ఆ ఇన్నర్ షెల్కి వాటర్ వెళ్తుంది. అప్పుడు మీరు నాటుకుంటే అప్పుడు విత్తనాలు 5-6 రోజుల్లో మొలిచిపోతాయి. కాబట్టి ఇవి కూడా చాలా ఈజీగా పెంచవచ్చండి. ఈ మధ్య ఢిల్లీ సొర అని ఒకటి వచ్చింది, చిన్నగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హై ఈల్డ్ అండి. మీకు ఒక ప్రతి వారానికి ఒక్కొక్క కాయ వచ్చేస్తుంటుంది. ఈ బీరలో కూడా చాలా వెరైటీలు వచ్చాయి. అన్నిటికన్నా ఫేమస్ ఏంటంటే ఈ మధ్య అయింది చిత్రాడ బీర అని. అదేంటంటే వెరీ హై ఈల్డింగ్. మామూలు బీర మీకు ఒక 2-3 కాయలు వస్తే ఇవి 15-20 కాయలు వస్తాయి. కాబట్టి ఈ బీర. ఇంకోటి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన చిక్కుడులో కూడా 365 5 years చిక్కుడు అండి. అంటే ఆ చిక్కుడు 360 రోజులు కాస్తూనే ఉంటుంది, 5 ఏళ్ళ వరకు మొక్క చచ్చి. దాంట్లో పర్పుల్ కలర్ ఉంది, మామూలు కలర్ కూడా ఉంది, గ్రీన్ కలర్ కూడా. అది 365 వస్తుంది. ఇలా లేటెస్ట్ వెరైటీలు వస్తున్నాయి. దీనివల్ల ఏంటంటే జనరల్గా చిక్కుడు మనకి 3-4 నెలలు అయ్యాక అక్టోబర్ టు ఫిబ్రవరి అయ్యాక చనిపోతుంది. కానీ ఈ లేటెస్ట్ వెరైటీ చిక్కుడు ఏంటంటే మీకు మొత్తం ఇయర్ అంతా వస్తుంది, 5 ఏళ్ళ వరకు కూడా అలా కాస్తూనే ఉంటుంది. ఈ సొర అవి ఈ బీరా ఇవి కూడా ఏంటంటే మొత్తం ఆల్ త్రూ the year, మొత్తం సంవత్సరం అంతా వాటికి కాపు వస్తుంది. కానీ సమ్మర్లో కొంచెం తక్కువ ఉంటుందండి. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే మళ్ళీ నువ్వు సమ్మర్ సొర, సమ్మర్ బీరా, సమ్మర్ చిక్కుడు అని వచ్చాయి. సమ్మర్ స్పెషాలిటీ అండి. అంటే ఇవి సమ్మర్లో బాగా వస్తాయి. అవి కూడా విత్తనాలు డెవలప్ చేశారు, అవి కూడా ఇప్పుడు వస్తాయి. అవి అందరికీ గార్డెనర్స్కి అందుబాటులో ఉంటే మనకి సమ్మర్లో ఎక్కువ క్రాప్ రాలేదే అనే బాధ ఉండదు.
ఫ్రూట్స్ వెరైటీస్కు వచ్చామంటే చాలా రకాల ఫ్రూట్స్ మనము మిద్దె తోటల మీద చాలా సులువుగా పెంచుకోవచ్చండి. మీరు మామిడి కానీ, మామిడిలో కూడా వెరైటీలు వచ్చాయి, సదాబహార్ అని. ఇది ఆల్ త్రూ the year పునాస కాపు అంటారు, వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇది ఇంకా సీజన్ స్టార్టింగ్లో ఉంది కాబట్టి దీనికి పూత అవి కూడా రావాలి. తర్వాత దానిమ్మ కూడాను మీకు సీజన్ కాకుండా మొత్తం అంతా వస్తూనే ఉంటాయి దానిమ్మలో. దీని వెరైటీలు కూడా చాలా ఉన్నాయి. పుల్ల దానిమ్మ అంటారు, చెట్టు దానిమ్మ, చిన్న దానిమ్మ ఉన్నాయి. దీంట్లో వెరైటీలు కూడా ఉన్నాయి. అన్నీ ఈజీగా పెంచుకోవచ్చు. చిన్న చిన్న కంటైనర్లు వీటికి ఏంటంటే ఎక్కువ అక్కర్లేదు, 20 లీటర్ బకెట్ మహా అయితే కొంచెం పెద్ద గ్రో బ్యాగ్ తీసుకోవాలండి, మీకైతే క్రాప్ అయితే వస్తుందండి. ఇది మన వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది. ఇవి కూడా చాలా మంది పెంచుతున్నారు. దీంట్లో 4-5 వెరైటీలు ఉన్నాయి. ఈ వాటర్ యాపిల్ కూడా ఇంకా రావాలండి మాకు. ఇంకా మీకు ఇది ఆల్ స్పైస్ ప్లాంట్ అండి. ఇది మొత్తము ఇది బిర్యానీ ఆకులాగా ప్రతి వాడుకోవచ్చు. ఇది పండ్ల మొక్క కాకపోయినా కానీ చాలా మంది ఇండ్లలో పెంచుతుంటారు. ఇది వాక్కాయ అండి. వాక్కాయ సమ్మర్లో సీజన్ స్టార్ట్ అవుతుంది. సమ్మర్ కాకపోయినా కొంచెం వర్షాలు పడ్డాక సీజన్ స్టార్ట్ అవుతుంది. ప్రూన్ చేసి పెట్టి చిగుర్లు వస్తున్నాయి, వాక్కాయ అని వస్తుంది ఇది. తర్వాత ఇది నిమ్మలో 4-5 చాలా ఒక 30-40 ఉన్నాయి. దీన్ని బాలాజీ నిమ్మ అని అంటారండి. ఇది బాలాజీ నిమ్మ ఏంటంటే మీకు చాలా హై ఈల్డింగ్ ఉంటుంది. ఇది పెస్ట్ రెసిస్టెంట్, పురుగుకు అవి కూడా పట్టదండి. ఇది అతి సులువుగా ఒక కొమ్మతో పెంచేది ఏంటంటే మల్బెరీ అండి. దీంట్లో కూడా పోషక విలువలు చాలా ఉంటాయి. ఇది మల్బెరీ ప్లాంట్ అండి. దీన్ని అంజీర్ అంటారు. ఇది పిచ్చి పిచ్చిగా వస్తుంది. మీకు ఇప్పుడు ఒక క్రాప్ అయిపోయాక కట్ చేస్తే మళ్ళీ మాకు బాగా వస్తాయి. దీంట్లో కూడా పోషక విలువలు చాలాగా ఉన్నాయండి. ఇదేమో నారింజ. ఇది టేబుల్ ఆరెంజ్ అని, ఇది చాలా పుల్లగా ఉంటుందండి. విపరీతంగా 152 కాయలు వచ్చేస్తాయి, 200 వరకు కాయలు వస్తాయి. ఇప్పుడు ఇది సీజన్ అయిపోయింది. ఈ టేబుల్ ఆరెంజ్ అని ఇది చాలా కాస్ట్లీయెస్ట్ ప్లాంట్ అండి. ఇది మార్కెట్లో 4000 to 5000 రూపాయల వరకు ఉంది ఈ ప్లాంట్ కొనాలంటే. కానీ చాలా బాగుంటుంది ఏది ఫర్ డెకరేషన్ పర్పస్ are ఇది కూడా యూజ్ కూడా చేయొచ్చు మనం ఇళ్ళలో. ఇదేంటంటే మీకు సీడ్లెస్ నిమ్మ అండి. దీంట్లో సీడ్ ఉండదు. ఇది చాలా పెద్దగా వస్తుంది. చాలా రసం కొంచెం వచ్చినా మొత్తం ఇది నిమ్మకాయ ఎంతో ఉపయోగపడుతుంది. ఇది సీడ్లెస్ నిమ్మ అండి దీని పేరు. ఇది ఇక్కడికి వచ్చేప్పటికి ఇది బత్తాయి అండి. ఈ బత్తాయి కాయలు కూడా ఇప్పుడిప్పుడు వస్తున్నాయి ఇవి. ఇది కరివేపాకు చెట్టు అండి. ఇది కూడా 20 లీటర్ బకెట్లో వేస్తాము. ఇది రోజు మనం ఉపయోగించుకుంటాం. ఇది ఫ్లవర్ అండి, కరివేపాకు ఫ్లవరు. అయితే మీకు ఈ ఫ్లవరింగ్ అంతా సీడ్స్ అవుతాయి, మొత్తం విత్తనాలు అవుతాయి. ఆ విత్తనాలతో కూడా మనం కరివేపాకు మొక్క పెంచుకోవచ్చు. ఇది కటింగ్ అక్కర్లేదు, మొక్కే కొనుక్కోక్కర్లేదు. విత్తనాలతో కూడా కరివేపాకు మొక్క మనం పెంచుకోవచ్చు.
అరటి చెట్టు అండి. ఇది ఏమంటారంటే డ్వార్ఫ్ వెరైటీ. అంటే ఇది ఒక 3 అడుగులు పెరిగాక మనకి దీనికి కాయలు వచ్చేస్తాయి, అరటికాయలు. అయితే అరటికాయలు చాలా వెరైటీలు అందరికీ తెలుసు. కూర అరటని, రెడ్ అరటని, తర్వాత వెరిగేటెడ్ అరటని, చాలా చాలా వెరైటీలు ఉన్నాయి. చాలామంది ఇది కూడా అరటి కూడా మన మిద్దె తోట మీద ఈ చాలా ఈజీగా పెంచవచ్చండి. మనము 1-1.5 ఇయర్ మనము ఈ పిలక చిన్న మొక్క పాతిన దగ్గర నుంచి 1-1.5 ఇయర్లో మీకు అరటికాయలు వచ్చేస్తాయండి. ఇది నా స్మాల్ ఫ్లవర్ సెక్షన్ ఆఫ్ నా గార్డెన్ అండి. నేను కొన్ని డిఫరెంట్ వెరైటీస్ ఫ్లవర్స్, కొన్ని రేర్ కూడా పెంచుతున్నాను. రోజెస్ కానీ, మందార కానీ, లేకపోతే మన క్లెమెటిస్ కానీ, ఇది ఎల్లో క్లెమెటిస్ కానీ, తర్వాత కలోంచి కానీ, తర్వాత జర్బరా కానీ. ఇవి ఈ స్టాండ్స్ అన్నీ రెడీమేడ్ స్టాండ్స్ అండి. ఇవి డెకరేటివ్గా చాలా బాగుంటాయి, చాలా రీజనబుల్ కాస్ట్. దీనివల్ల ప్లేస్ కూడా కలిసి వస్తుంది మనకి. ఫ్లవర్స్ అన్నీ different different pot size, container సైజులో కూడా పెట్టుకోవచ్చు. మనకి చూడటానికి కూడా అందంగా ఉంటుందండి ఇది. అట్లనే మీకు ఏవైనా పెట్టచ్చు. ఇది గ్రీన్ చామంతి కానీ, ఇవన్నీ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ అండి. ఇది సింహాచలం సంపెంగ వైట్ కలర్ అండి. ఇది మా ఫ్రంట్ యార్డ్లో ఉంది. ఇది 10 years old plant అండి. ఇది చాలా ఫాస్ట్గా చాలా పొడుగ్గా పెరుగుతుంది. 30-40 ఫీట్ కూడా పెరుగుతుంది. ఇది సీజన్లో అయితే 100-150 ఫ్లవర్స్ వస్తాయి. మామూలు సీజన్ లేకపోయినా కానీ డైలీ మనకి 50 ఫ్లవర్స్ వస్తాయి. ఇది స్పెషాలిటీ. దీని ఫ్రాగ్రెన్స్ బాగుంటుంది, కలరు అది కూడా చూడటానికి బాగుంటుంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. దీంట్లో 5-6 వెరైటీలు ఉన్నాయి. చాలామంది గార్డెన్లు 90% గార్డెన్లో పెంచుతున్నారు. చాలా ఈజీగా పెంచవచ్చండి ఇది. ఇది ఒక డిజర్ట్ ప్లాంట్ అండి. ఇది దీనికి అతి తక్కువ వాటర్లో కూడా పెరుగుతుంది. ఇది సీజన్లో చాలా కాయలు వస్తాయండి. ఈచ్ ఒక 10-15 కాయల వరకు వస్తాయి. ఇది వెరైటీలు ఏంటంటే దీనికి పింక్ పింక్, లేకపోతే పింక్ ఎల్లో, వైట్ పింక్, ఇట్లా చాలా ఉన్నాయి వెరైటీలు. ఇది పింక్ పింక్ అండి. ఇది మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంటారు. ఇది అన్నిటికన్నా చాలా ఈజీగా పెంచేదండి. ఇలా కొమ్మ విరిచేసి మీరు పాతేస్తే మీరు 1-1.5 ఇయర్ కల్లా మీకు ఫ్రూటింగ్ వచ్చేస్తుంది. మీకు కంటైనర్ కూడా స్మాల్ కంటైనర్ చాలు. అంటే ఇది కాస్త ఇట్లా క్రీపర్గా వస్తుంది, ఇలా కట్టుకుంటే బాగుంటుందండి. ఇది చాలా ఈజీగా పెంచే మొక్క అండి. ఇది చాలా మంది పెంచుతున్నారు గార్డెనర్స్. చాలా వెరైటీలు కూడా ఉన్నాయి. ఇట్లా రీసెర్చ్ కూడా చేస్తున్నారు. ఇది కమర్షియల్ క్రాప్గా కూడా చాలా మంది చేస్తున్నారు. ఇది పింక్ పింక్ అండి. బయట ఏమో పింక్ ఉండి లోపల పింక్గా ఉంటుంది. టేస్ట్ చాలా స్వీట్గా ఉంటుందండి. చాలా స్వీట్గా ఉంటుంది లోపల. దాంట్లో చిన్న చిన్న గింజలు ఉంటాయి. అవి కూడా మనకి డైజెషన్ పవర్కి చాలా పనికొస్తాయి. ఇది చాలా ఔషధ పోషకాలు కానీ ఔషధ విలువలు కానీ ఫ్రూట్లో ఉన్నాయని చాలామంది చెప్తారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది.
గార్డెనింగ్ అనే వ్యాపకం కాకుండా నాకు ఒక వేరే వ్యాపకం కూడా ఉందంటే ఏంటంటే ఒక సీడ్ బ్యాంక్ని మెయింటైన్ చేయడం. అంటే different types of rare variety seeds అన్నీ ఇవన్నీ అండి. ఈ సీడ్స్ అన్నీ నేను కొన్ని నా మిద్దె తోట నుంచి సేకరిస్తాను, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి సేకరిస్తాను. అది ఒక సీడ్ బ్యాంక్ అనేది ఒక ఇదండి. అయితే ఈ బ్యాంకు ఈ సీడ్స్ నా దగ్గరే పెట్టుకోకుండా ఎవరికి ఏ సీడ్ కావాలన్నా మొత్తం ఆల్ ఇండియా అండి, రైట్ ఫ్రమ్ షిమ్లా టు కన్యాకుమారి, ఇటు వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, అన్ని స్టేట్లు కానీ అన్ని ఊర్ల వరకు కానీ నేను ఈ సీడ్స్ పంపుతానండి. ఎవరు ఏది అడిగినా కానీ ఆ సీడ్ ఫ్రీ ఆఫ్ ఛార్జ్, సీడ్స్కి కాస్ట్ ఉండదు, పోస్టల్ కూడా ఛార్జ్ లేకుండా పంపుతాను. 10,000 మందికి పైగా నేను మొత్తం ఈ 4-5 సంవత్సరాల్లో సీడ్స్ అనేది ఫ్రీగా పంచడం జరిగింది. రేర్ సీడ్స్ అనేవి అందరికీ అందుబాటులో ఉండవు. ఇవి నా దగ్గర ఉన్న వాటిల్లో 50% రేర్ సీడ్స్ అండి. సొర కానీ వీర కానీ ఇవన్నీను ఏంటంటే మార్కెట్లో మీకు దొరకవు ఎంత ఖర్చు పెట్టినాను. ఇది ఒకటి. రెండు ఏంటంటే ఈ సీడ్స్ ఒకవేళ మనకి అందుబాటులో ఉన్నా ఇవి పరిమితం అయిపోయాయి. దేనికంటే పట్టణాలకి, నగరాలకి. మరి పల్లెటూళ్ళు వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకు కూడా ఉంటుంది. మనం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ పెంచుకోవాలి. నాటు ఇవే కాకుండా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జాటిక్ వెరైటీస్ అన్నీ ఎడిబులేవి పెంచుకోవాలని ఉంటుంది. కాబట్టి వాళ్ళకి మెయిన్గా దృష్టిలో పెట్టుకుని నేను మారుమూల చాలా పల్లెటూళ్ళ వాళ్ళకి కానీ, పల్లెటూరులో గార్డెనర్స్ వాళ్ళు ఇంకా సిటీ కన్నా చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళ వాతావరణం కానివ్వండి, మట్టి కానివ్వండి, వాళ్ళ యొక్క డెడికేషన్ కానివ్వండి, వాళ్ళకు కూడా రేర్ వెరైటీ ఆఫ్ సీడ్స్ నేను పంపుతుంటాను. వాళ్ళకి ఏది కావాలంటే అది వాళ్ళకి లిస్ట్ పెడుతుంటారు. నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని ఎక్కడెక్కడి నుంచో రేర్ పంపుతారు. నేను చాలా ఓపికగా పంపుతుంటాను. రోజుకి ఒక మినిమం 10 to 15 మందికి ఇట్లా నేను కవర్లు ప్రిపేర్ చేసి వాళ్ళకి కావాల్సిన సీడ్స్ దాంట్లో ప్యాక్ చేసి లేబులింగ్ కూడా చేస్తానండి. లేబులింగ్ చేసి నేను పంపుతుంటాను. నేను ఒకటే చెప్తాను, మీరు పెంచుకోండి, మీకు వచ్చిన సీడ్స్ మీరు అందరూ డిస్ట్రిబ్యూట్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి చేసుకోండి, వేరే గార్డెనర్స్కి చేయండి, మీ ఊర్లో పంచుకోండి, లేకపోతే మీ రిలేషన్స్కి ఇవ్వండి అని చెప్తాను. కానీ కొంతమంది ఏంటంటే కొన్ని చాలా ఎక్కువ సీడ్స్ వచ్చేసినప్పుడు, సపోజ్ మనకి చిక్కుడు ఉన్నాయండి, ఇది ఒక రేర్ వెరైటీ ఫ్లాట్ చిక్కుడు అని, ఇవి చాలా ఎక్కువ వచ్చేసినప్పుడు వాళ్ళు తిరిగి నాకు పంపిస్తుంటారు. పంపించి ఏం చెప్తారంటే, మీరైతే బాగా పంచుతారండి అందరికీ కావాల్సిన వాళ్ళకి, కాబట్టి ఈ రేర్ వెరైటీ మీకు పంపుతున్నామని ఒక 50-60 మందికి సరిపడా నాకు పంపుతారు. ఇట్లా different different rare variety seeds దేశం నలుమూలల నుంచి నాకు వస్తుంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన మీకు ఏంటంటే 7 ఫీట్ సొర ఒకటి, ఢిల్లీ సొర ఒకటి, 365 డేస్ చిక్కుడు అని ఒకటి, తర్వాత కేరళ నుంచి ఒకళ్ళు పంపారు, కేరళ వంగేరి అనేది 2 ఫీట్ ఉంటుందండి. అది చాలా టేస్టీగా ఉంటుంది. అవి కూడా వచ్చి అవి కూడా చాలా వందల మందికి నేను పంచాను. అట్లా కాకుండా ఇది ఈ ప్రక్రియలో నేను గ్రూప్స్ ఉంటాయి, చాలా గ్రూప్స్ ఉన్నాయండి. వాట్సాప్ గ్రూపులో మొత్తము ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియాలో కానీ చాలా డిఫరెంట్ గ్రూప్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా గ్రూప్ మీట్ పెట్టుకున్నప్పుడు అడుగుతుంటారు మాకు విత్తనాలు పంపని. వాళ్ళు ఒక 50 మంది పెట్టి ఒక గ్రూప్ మీట్ పెట్టుకున్నప్పుడు 50 మందికి సరిపడా విత్తనాలు పంపుతాను. దానివల్ల అది కూడా పంచుకుంటూ ఉంటారు. అది కాకుండా మాకు ఒక ఓన్ గ్రూప్ ఉందండి. అంటే నేను దానికి one of the admin, this it called happy gardeners అండి. ఈ హ్యాపీ గార్డెనర్ గ్రూపు యొక్క ప్రత్యేకత ఏంటంటే మన చాలా యాక్టివిటీస్ ఉంటాయి దీంట్లో. ఈ సీడ్స్, సెంట్రలైజ్డ్ సీడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఒక యాక్టివిటీ. ప్రతి సంవత్సరము మేము అట్లీస్ట్ 120 to 150 varieties 2 సార్లు, ఒకసారి ఏమో సీజన్ ముందు మేలోను, తర్వాత సెప్టెంబర్లోను అనౌన్స్ చేస్తాము 150 వెరైటీస్. అవి ఈ గ్రూప్లో 1300-1400 మంది సభ్యులు ఉన్నారండి. అవి ఎవరికి ఏ సీడ్ కావాలంటే అవి మేము వాళ్ళకి ఇళ్ళకి శుభ్రంగా ఏ మారుమూలు ఉన్నా కానీ free of cost, free of postage పంపుతుంటామండి. ఇదొక ఈ యొక్క గ్రూప్ అడ్వాంటేజ్. ఈ గ్రూప్ ఒక ప్రత్యేకత ఏంటంటే ఇది నాన్ కమర్షియల్ అండి. ఒక్క పైసా కూడా ఎవరి దగ్గర ఛార్జ్ చేయము, ఇంక్లూడింగ్ పోస్టల్ కూడా ఛార్జ్ చేయము. అది కాకుండా గ్రూప్ మీట్లు అయినప్పుడు కూడాను ఈ విత్తనాలు కానీ శాప్లింగ్స్ కానీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాము. ఇక్కడ మనీ అనేది కమర్షియల్ అనేది ఎక్కడ లేదు. ఇది ఒక గ్రూప్ ప్రత్యేకత ఏంటంటే సీడ్ బ్యాంక్ మెయింటైన్ చేయటం. ఈ గ్రూప్కి సపరేట్ సీడ్ బ్యాంక్ ఉందండి. దాంట్లో కూడా మేము ఏం చేస్తామంటే ఫ్రీగా అందరికీ సీడ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఎవరికి ఏది కావాలంటే ఆ సీడ్స్ వెళ్ళిపోతుంటాయి. ఇంతవరకు నా యొక్క చిన్న మిద్దె తోట చూశారు. అట్లానే విత్తనాలు అందరికీ ఎట్లా నేను పంచుతాను, ఎట్లా ప్యాక్ చేస్తాను, ఎట్లా సేకరిస్తాను అనేది కూడా చూశారు. అయితే చివరిగా నేను గార్డెనింగ్ మిత్రులందరికీ నా యొక్క చిన్న రిక్వెస్ట్, నా యొక్క గైడెన్స్ ఏంటంటే, మనము ఆరోగ్యకరమైన మిద్దె తోటలో వీలైనంత వరకు కూరగాయలు కానీ పండ్లు కానీ పండించుకుందాం. దీనివల్ల మనకి చాలా వరకు ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత బయట ఈ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందని చెప్పాను ఆల్రెడీ. కాబట్టి వీలైనంత వరకు మనకు ఉంటుంది. అట్లయితే ఇంకో సంగతి ఏంటంటే మనకి వచ్చినది ఒక కాన్సెప్ట్ ఏంటంటే పెంచుకుందాం పంచుకుందాం. మనం పెంచుకుందాం, తర్వాత వస్తే విత్తనాలని అందరికీ పంచుకుందాం, అలానే పంచుకుందాం, మళ్ళీ పెంచుకుందాం. ఇదొక చైన్ రియాక్షన్గా అయిపోవాలి మొత్తం దేశమంతటాను. ఎందుకంటే ఒక విత్తనం రేరు విత్తనం కానీ మామూలు విత్తనం కానీ ఇట్లా మనం కొన్ని విత్తనాలు ఒక 10 వంకాయలు ఒక వంకాయ ఉంచేసి విత్తనాలు తీస్తే కనీసం 100 మందికి పెంచవచ్చు. కాబట్టి ఇదంతా స్ప్రెడ్ అవుతుంది. మనం అందరం కూడాను ఈ విత్తనాలు పంచుకోవటంలో కానీ ఆరోగ్యకరమైన పంట మన మిద్దె తోటలో చేసుకోవటం కానీ చేసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. చాలా thanks అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.